ఏయ్ అది అరే అరే కదలి రండి పిలుస్తోంది సిఐటియు సంఘమో పోరాటాల రంగమో.
కదలిరండి పిలుస్తుంది సిఐటియు సంఘమో పోరాటాల రంగమో.
ఆ కార్మికులను కూడగట్టె పోరాటాల రంగమో సిఐటియు సంఘమో.
కార్మికులను కూడగట్టే పోరాటాల రంగమో సిఐటియు సంఘమో. సిఐటియు సంఘమో పోరాటాల రంగమో, పోరాటాల రంగమో సిఐటియు సంఘమో.
మండుతున్న ఎండలు కాలుతున్న బండలు ఒరిగే కొండల నడుమ కరుగుతున్న కండలు.
ఒరిగే కొండల నడుమ కరుగుతున్న కండలు,
పొద్దంతా పనిచేసిన కడుపులసలు నిండవు, నీరసమై కూర్చుంటే మన బతుకులు పండవు.
నీరసమై కూర్చుంటే మన బతుకులు పండవు.
క్వారీలో కరీమన్న కంకరగొట్టె శంకరన్న సైజురాళ్ళ సత్తన్న భరాలు పట్టే బాలన్న. అరే గట్ల చూస్తారేమే, రాండ్రి రాండ్రి.
కదలిరండి పిలుస్తుంది సిఐటియు సంఘమో పోరాటాల రంగమో. కార్మికులను కూడగట్టే పోరాటాల రంగమో సిఐటియు సంఘమో. సిఐటియు సంఘమో పోరాటాల రంగమో.
చెవి నిండా శబ్దము బతుకులు నిశ్శబ్దము, గ్రానైటు మార్బుల్సును చేస్తావు అద్దము.
గ్రానైటు మార్బుల్సును చేస్తావు అద్దము,
అయ్యో ప్రమాదాలు జరిగిన పనిలో నువ్వురిగిన పాడెగట్టెటందుకైన పైసలెవడు ఇవ్వడు.
పారెగట్టెటందుకైన పైసలెవడు ఇవ్వడు.
నా పరాళ్ళ నరసన్న బండలు మోసయేసన్న పాలీసు పుల్లన్న పరతరు ఎంకనా.
ఏ గిట్ల సత్తు ఎన్నాళ్ళున్నావే రండే హే.
కదలిరండి పిలుస్తుంది సిఐటియు సంఘమో పోరాటాల రంగమో. కార్మికులను కూడగట్టే పోరాటాల రంగమో సిఐటియు సంఘమో. సిఐటియు సంఘమో పోరాటాల రంగమో.
బీడీలను చుట్టి చుట్టి చూపంతా తగ్గెనమ్మ, గర్భసంచి రోగమొచ్చి బతుకు గండమాయనమ్మ.
గర్భసంచి రోగమొచ్చి బతుకు గండమాయనమ్మ.
పిల్ల జల్ల ఆడమగ పని ఒకటే చేసిన కూలి ఇచ్చే కాడబారి తేడా చూపిస్తారమ్మా.
కూలి ఇచ్చే కాడబారి తేడా చూపిస్తారమ్మ.
ఆకు తెచ్చ యాదక్క, బీడి జుట్టె భద్రక్క, లేబులేసే లీలక్క, ప్యాకు చేసే పుల్లక్క.
కదలిరండి పిలుస్తుంది సిఐటియు సంఘమో, పోరాటాల రంగమో, కార్మికులను కూడగట్టే పోరాటాల రంగమో సిఐటియు సంఘమో, సిఐటియు సంఘమో, పోరాటాల రంగమో.
మొద్దు బియ్యమిచ్చి బడిల ముద్దుగా వండాలంటారు, వారానికి రెండు కోడి గుడ్లు పెట్టమంటారు.
వారానికి రెండు కోడి గుడ్లు పెట్టమంటారు.
అయ్యో అప్పు తెచ్చి వండి పెడితే తిప్పలెన్నో పెడతారు, రొక్కం అడిగితే మాత్రం చుక్కలు చూపెడతారు.
రొక్కమడిగితే మాత్రం చుక్కలు చూపెడతారు.
పొయ్యి ఊదే పోలేరమ్మ, చారు గలిపే సుశీలమ్మ, వడ్డించే ఓరాలమ్మ, గిన్నెలు గడిగే గౌరమ్మ.
కదలిరండి పిలుస్తుంది సిఐటియు సంఘమో, పోరాటాల రంగమో, కార్మికులను కూడగట్టే పోరాటాల రంగమో సిఐటియు సంఘమో, సిఐటియు సంఘమో, పోరాటాల రంగమో, పోరాటాల రంగమో సిఐటియు సంఘమో.
భూమిని నమ్ముకొని బతకలేనటువంటి నిరుపేదలు మండల కేంద్రాలకు, పట్టణాలకు పొట్టచేత పట్టుకొని చంటిపాపల్ని చంకనేసుకొని బతుకు జీవుడా అంటూ బతుకు తెరువు కోసం వలసలు పోతున్నటువంటి రోజులు ఇవి. ఈ ప్రపంచ బ్యాంకు శాపంతో ఊళ్ళల్లో బతకలేక పట్టణాలకు చేరుకున్నా, మండల కేంద్రాలకు చేరుకున్నా అక్కడ కాంట్రాక్టర్ల శాపం, పెట్టుబడిదారుల శాపం వాళ్ళని వెంటాడుతూనే ఉన్నది. ఈరోజు చూస్తున్నాం మనం, భద్రత లేదు, తగిన వేతనాలు లేవు, ఆదుకునే నాథుడు లేడు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి స్థితిలో నిరుపేదలు అల్లాడిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. నాటికి నేటికి హమాలీల బతుకుల్లో మార్పు లేదు. మూటలు మోసేటువంటి హమాలి నలభై సంవత్సరాలు దాటేలోపే ముసలోడైపోతున్నాడు. వంగాలేడు, నిలబడలేడు, కూర్చోలేడు, పిల్లల మీద ఆధారపడి బతకలేడు. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో పడతాడు. ఆకాశం ఎత్తున భవనాలు నిర్మించేటువంటి కార్మికుడు జారి పడితే బతుకంతా జారిపోయినట్టే లెక్క. ఇది ఈరోజు నిర్మాణ కార్మికుల దుస్థితి. కాంట్రాక్టు కార్మికుల గురించి చెప్పనవసరమే లేదు.
ఊరంతా మురికి తుడిచేటువంటి మున్సిపల్ కార్మికుడు, గ్రామ పంచాయతీ కార్మికుల జీవితాలు మాత్రం మురికి బతుకులుగానే కొనసాగుతూ ఉన్నాయి. అయినా వీళ్ళ గురించి పట్టించుకునేటువంటి నాథుడు లేడు. వీళ్ళ వేతనాలు పెంచాలన్నా, వీళ్ళ భద్రత కోసం చర్యలు తీసుకోవాలన్నా, వీళ్ళ సంక్షేమం గురించి మాట్లాడాలన్నా దానికి పైసలు కావాల్సి వస్తుందట, డబ్బు కావాల్సి వస్తుందట. ప్రభుత్వం దగ్గర డబ్బు లేదట. దానికోసం వీళ్ళు కొట్లాడితే అది అభివృద్ధికి ఆటంకం అట, ఉత్పత్తికి ఆటంకం అట. ప్రపంచ బ్యాంకు భూతం ఆవహించిన తర్వాత ప్రజాస్వామ్యం నిర్వచనం మారిపోయింది, అభివృద్ధి నిర్వచనం మారిపోయింది. ప్రజాస్వామ్యం అంటే మెజారిటీ ప్రజల హక్కులు కాపాడడం అని చెప్పేసి ఇప్పటిదాకా నమ్ముతున్నాం మనం. కానీ ఇప్పుడు ప్రపంచ బ్యాంకు నీతులు విన్నటువంటి పాలకులు ప్రజాస్వామ్యం అంటే పెట్టుబడిదారుల ప్రయోజనాలు, కాంట్రాక్టర్ల ప్రయోజనాలే ప్రజాస్వామ్యం అంటున్నారు. ఉత్పత్తి నిరాటకంగా సాగేట్టు చూడడమే ప్రజాస్వామ్యం అంటున్నారు. ఉత్పత్తి ఆగకుండా చూడాలంటే యూనియన్లు ఉండొద్దట, సమ్మెలు ఉండొద్దట, ధర్నాలు ఉండొద్దట, పోరాటాలు ఉండొద్దట. అందుకోసమే ఏ హక్కులు లేకుండా చేయడమే ప్రజాస్వామ్యం అనేటువంటి కొత్త నిర్వచనం చెప్తున్నారు ఇప్పుడు ఈ పాలకులు. భద్రత కోసం ఖర్చు పెడితే ఉత్పత్తి ఖర్చు పెరిగిపోతుందట, లాభం తగ్గిపోతుందట. అందుకని భద్రతకు సంబంధించిన చర్యల్లో కూడా పొదుపు చర్యలు చేపడుతున్నారు, ప్రపంచ బ్యాంకు చెప్పినటువంటి నీతి సూత్రం అంటారు. అందుకని భద్రతను తాకట్టు పెడుతున్నారు. స్టీల్ ఫ్యాక్టరీలో బర్స్ట్ అయినటువంటి ఆక్సిజన్ ప్లాంట్ చూసినాం మనం. సింగరేణి కాలరీసులో గనుల గనులు కుప్పగూలిపోయి వందలాది మంది సమాధి అయిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా భద్రతను పట్టించుకోకపోవడం వల్ల జరుగుతున్నటువంటి చర్యలు తప్ప మరొకటి కాదు. ఈ పరిస్థితుల్లో కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, హమాలీలు కావచ్చు, ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, ప్రభుత్వమే సృష్టించినటువంటి వాలంటరీ కార్మికులు కావచ్చు, గౌరవ వేతనం పొందేవాళ్ళు కావచ్చు, పారితోషికం పొందేవాళ్ళు కావచ్చు, ఏ వేతనము లేకుండా మధ్యాహ్న భోజనంలో పిల్లలకు పెట్టిన దాంట్లో ఇంత తిని బతకాల్సినటువంటి కార్మికులు కావచ్చు, రకరకాల పేర్లతో ప్రభుత్వమే సృష్టించినటువంటి కొత్త నిరుపేద కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, హమాలీలు, నిర్మాణ కార్మికులు, ఇట్లా రకరకాల పేర్లతో ఈరోజు పొద్దున్నుంచి సాయంత్రం దాకా కుటుంబం అంతా బీడీలు చేసి నడుములిరిగి శ్వాసకోశ వ్యాధులతో బతుకులిడుస్తున్నటువంటి బీడీ కార్మికుల జీవితాలు కావచ్చు. ఈ సమాజంలో ఈ ప్రపంచ బ్యాంకు విధానాలు వచ్చిన తర్వాత మరింత ఈ పేదల బతుకులు దిగజారిపోతున్నటువంటి స్థితి మనం చూస్తూ ఉన్నాం. పెట్టుబడిదారులకు లాభం తప్ప కార్మికుల శ్రేయస్సు పట్టదు, కాంట్రాక్టర్లకు లాభం తప్ప కార్మికుల బ్రతుకుల గురించి, కార్మికుల జీతాల గురించి పట్టదు. వాళ్ళ ప్రయోజనాలే చూసుకునేటువంటి ప్రభుత్వానికి అసలే పట్టదు కార్మికుల గురించి. ఈ పరిస్థితుల్లోనే సిఐటియు ఈ కార్మికుల్ని మేల్కొల్పేందుకోసం తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ కార్మికుల్ని జాగృతిపరచడం కోసం, వాళ్ళని సంఘటితపరచడం కోసం, ఉద్యమాల వైపు ఉరికించడం కోసం సిఐటియు ప్రయత్నం చేస్తూ ఉంది. కష్టం చేసే కార్మికుడు ఎక్కడ ఇబ్బంది పడ్డా అక్కడ సిఐటియు ఉంటుంది.
నాగమ్మ పడిగెలాగా నెమలమ్మ ఈకలాగా అందాల గురుతుగాదు నా వీపునున్నది.
నాగమ్మ పడిగలాగా నెమలమ్మ ఈకలాగా అందాల గుర్తు కాదు నా వీపునున్నది.
హామాలి బ్రతుకులు బస్తాల వాతలు బస్తాల వాతలు అవినెత్తుటి చారలు.
ఆమాలి బ్రతుకులు బస్తాల వాతలు బస్తాల వాతలు అవినెతుటి చారలు.
హామాలి బ్రతుకులు బస్తాల వాతలు
ఆమాలి బ్రతుకులు బస్తాల వాతలు
బస్తాల వాతలు అవినెత్తుటి చారలు.
నాగమ్మ పడిగలాగా నెమలమ్మ ఈకలాగా అందాల గుర్తు కాదు నా వీపునున్నది.
ప్యాకింగు లేనట్టి మందుల సంచులతోటి ఊపిరంత బిగబట్టి దగ్గు దమ్ములతోటి
ఊపిరంత బిగబట్టి దగ్గు దమ్ములతోటి
దుమ్ముదూలి పొగలలో గోదాము సెగలలో
దుమ్ము ధూళి పొగలలో గోదాము సెగలలో
గాలిరాని గుండంలో గంగిరెద్దు చాకిరిలో
గాలిరాని గుండములో గంగిరెద్దు చాకిరిలో
వాంతులతో కళ్ళు తిరిగి సోసొచ్చి పడిపోయిన ఆసుపత్రి పాలైతే ఆదుకునే దిక్కేది.
నాగమ్మ పడిగలాగా నెమలమ్మ ఈకలాగా అందాల గుర్తుగాదు నా వీపునున్నది. ఆమాలి బ్రతుకులు బస్తాల వాతలు బస్తాల వాతలు అవినెతుటి చారలు.
మార్కెట్టు యార్డుల్లో మిల్లులోన గల్లిలోన లారీలోడు అన్లోడులో బరువుల బాధలతోటి,
లారీలోడు అన్లోడులో బరువుల బాధలతోటి,
భూగోళం మోస్తున్న అడ్డమీది అమాలోన్ని,
భూగోళం మోస్తున్న అడ్డమీది అమాలోని,
సుడిగాలి ఎండలకు చెట్ల కింద గడిపెటోణ్ణి,
సుడిగాలి ఎండలకు చెట్ల కింద గడిపెటోని,
ఎక్కాలు రానోన్ని అవమానం మోసటోన్ని, నిలువ నీడలేనోన్ని ముద్ద బువ్వ దొరకనోన్ని.
నాగమ్మ పడిగలాగా నెమలమ్మ ఈకలాగా అందాల గుర్తుగాదు నా వీపునున్నది. ఆ మాలి బ్రతుకులు బస్తాల వాతలు, బస్తాల వాతలు అవినెతుటి చారలు.
పచ్చి సరుకులు మోసి వీపంతా కాయగాసె ఒట్టి సరుకులతోటి ఒళ్ళు పచ్చి పుండాయే,
వట్టి సరుకులతోటి ఒళ్ళు పచ్చి పుండాయే,
మెట్లెక్కి నెట్లు గట్టి వణుకు బుట్టుకొచ్చింది,
మెట్లెక్కి నెట్లు గట్టి వణుకు పుట్టుకొచ్చింది,
ఆయాసం బుసలుగొట్టి ప్రాణాలను తీస్తుంది.
ఆయాసం బుసలు కొట్టి ప్రాణాలను తీస్తుంది.
వయసు మీద పడే కొద్ది పని చేతాగాకుంది, అపాయం పాలైతే ఉపాధే పోతుంది.
నాగమ్మ పడిగలాగా నెమలమ్మ ఈకలాగా అందాల గుర్తుగాదు నా వీపునున్నది. ఆ మాలి బ్రతుకులు బస్తాల వాతలు, బస్తాల వాతలు అవినెతుటి చారలు.
కండ ఉన్నన్నాళ్ళు వస్తాదేననుకుంటి ఎముకలు గరిగి నేను బికారీనైపోతి,
ఎముకలు కరిగి నేను బికారీనైపోతే,
మోసి మోసి కుప్పగూలి పొద్దు ముద్దనైవాలిన,
మోసి మోసి కుప్పగూలి పొద్దు ముద్దనై వాలిన,
బలం పిండుకున్న బస్త బదులేమో పలకనంది.
బలం పిండుకున్న బస్త బదులేమో పలకనంది.
నా సత్తువంత గుంజేసి అక్కులన్నీ కాలరాసి నన్ను ముంచెటోళ్ళ గుండెల్లో నేను జెండనౌత, నన్ను ముంచెటోళ్ళ గుండెల్లో నేను జెండనౌత, నన్ను ముంచెటోళ్ళ గుండెల్లో నేను జెండనౌత.
సందామామ సందామామ కాంట్రాక్టు కార్మికుల కథ చెబుతా వినవా సందామామ.
సందామామ సందామామ కాంట్రాక్టు కార్మికుల కథ చెబుతా వినవా సందామామ.
సందామామ సందామామ కంపెనీ కూలోళ్ళ కన్నీటి గాథలో సందామామ.
సందామామ సందామామ కంపెనీ కూలోళ్ళ కన్నీటి గాథలో సందామామ. కంపెనీ కూలోళ్ళ కన్నీటి గాథలో సందామామ.
పొద్దు పొద్దున లేసి ఆదర బాదరతోటి సైరన్ మోగంగానే సద్ది బువ్వాతోని
సైరన్ మోగంగానే సద్ది బువ్వాతోని
పంచు టైముకు ముందే పనిలో దిగబడతాము ముడ్డి మెసలాకుండా మేము కష్టం చేస్తే
ముడ్డి మెసలాకుండా మేము కష్టం చేస్తే
తీరికసలు లేకపాయనే తిండికే కరువాయనే.
తిండికే కరువాయనే.
సందామామ సందామామ కాంట్రాక్టు కార్మికుల కథ చెబుతా వినవా సందామామ.
కంపెనీ కూలోళ్ళ కన్నీటి గాథలో సందామామ.